హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వాతావరణం చాలా చల్లగా ఉందని సరదాగా చేపలు పట్టడానికి చెరువుకు వచ్చాం. నాకు పెద్ద చేపలు పట్టడం అంటే భలే సరదాగా అనిపిస్తుంది. అందుకే అప్పుడప్పుడు వస్తూనే ఉంటా చేపలు పట్టేందుకు. అసలు ఇవాళ మనకి చేపలు పడతాయో లేదో చూద్దాం. మాకంటే ముందు ఇక్కడికి చాలా మంది వచ్చారు చేపలు పట్టేందుకు. నేను చూస్తుండగానే ఒకరిద్దరికైతే బాగానే పడ్డాయి. వాళ్ళు చేపలు పడతా అంటే భలే ఎక్సైట్మెంట్ గా అనిపిస్తుంది. మనకి ఎప్పుడు పడతాయి ఆ చేపలు, నేను ఎప్పుడు లాగుతానా అనేసి. ఈ చేపలు పట్టడానికి 50 రూపాయలు ఖర్చు పెట్టి హాఫ్ కిలో మైదా, 1 కిలో తవుడు తీసుకున్నాం మేము. ఎంతసేపు ఎదురు చూసినా నాకైతే ఒక్క చేప కూడా పడతలేదు. ఈ చెరువులో ఆకులు వేసినా గానీ తినడానికి వస్తున్నాయి చిన్న చేపలు. పాపం బాగా ఆకలిగా ఉన్నాయి అనుకుంటా. పాపం ఈ చిన్న చేపలకి కొంచెం తవుడు వేసి చూద్దాం తింటాయో లేదో. తవుడు నీటిలో చల్లడమే లేటు, తింటానే ఉన్నాయి చిన్న చేపలు గుంపులు గుంపులుగా వచ్చేసి. ఇగో చూడండి ఎంత గనం తింటున్నాయో. కొంచెం సేపటికే వేసిన పిండి మొత్తాన్ని ఖాళీ చేసేసాయి. నా గాలం దగ్గర కూడా కొంచెం పిండి వేసి చూస్తా, చిన్న చేపలతో పాటు ఏమైనా వస్తాయేమో పెద్ద చేపలు. ఇక్కడ కూడా చూడండి ఎంత బాగా తింటున్నాయో చిన్న చేపలు అసలు. కొంచెం సేపటికి ఏదో గాలాన్ని లాగడం స్టార్ట్ చేసింది. చూద్దాం ఇప్పుడైనా పడుతుందో లేదో. ఫైనల్ గా ఒకటైతే పడింది. హాఫ్ కిలో కంటే తక్కువే ఉండొచ్చు ఇది. సేమ్ ఇదే సైజ్ ఇంకా 2 చేపలు పడ్డాయిలే కానీ వాటిని వీడియో తీయడం కుదరలేదు. మీరు కూడా ఎప్పుడైనా ఫిషింగ్ కి వెళ్ళి ఇలా చేపలు పట్టుంటే కామెంట్ చేసేయండి. అలాగే మన వీడియోకి ఒక లైక్ చేసేయండి.